కక్ష సాధింపులకు దూరంగా కూటమి ప్రభుత్వం ఉందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట పంచాయతీ పరిధిలో ముప్పై ఆరు కుటుంబాలు మంగళవారం తెలుగుదేశం పార్టీలో చేరడం సంతోషంగా ఉందన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాత కొత్త నాయకులందరూ సమన్వయంతో పనిచేసి గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని పిలుపునిచ్చారు ప్రత్యర్థి పార్టీల కార్యకర్తలు నాయకులపై కక్ష సాధింపులకు పాల్పడడం రాజకీయ వేధింపులకు గురి చేయడం మాకు అలవాటు లేదన్నారు వైసీపీ ఐదేళ్ల పాలనలో టీడీపీ నాయకులు కార్యకర్తలు నరకం అనుభవించారని అక్రమ కేసులతో జైలు పాలయ్యారన్నారు అక్కంపేట గ్రామం మా తెలుగుదేశం నాయకుడు అమీర్ బాషా గారి ఆధ్వర్యంలో ఇంక ఇదంతా చేపల చంచయ్య నాటకం శ్రీహరి కంట్రోల్ కంట్రాతి వెంకటరమణయ్య కందలి అన్ని పేర్లు చదవటం చాలా పెద్ద ముప్పై ఆరు కుటుంబాలు చేరినాయి ఒక చిన్న పంచాయతీలో ఇది వాళ్ళందరికి నేను స్వాగతం చెప్తున్నాను పాత కొత్త తేడా లేకుండా అందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఉంది మొదటి నుంచి కూడా ఆయన వైసీపీ కాబట్టి ఆ పేదోళ్ళ నోట్లు కొట్టండి ఆయన వేరే పార్టీ కాబట్టి వాళ్ళని కేసులు పెట్టండి అనే అలవాటు మాకు లేదు లాస్ట్ ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు నానా ఇబ్బందులు పడ్డారు వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవటం పెద్ద సమస్య అయిపోయింది హైకోర్టు దాకా తిరగాల్సి వచ్చింది అన్ని ల్యాండ్ రికార్డ్స్ మార్చేసేసారు అందుకే ముగ్గురు తహసీల్దార్లు సస్పెండ్ అయినారు నేనేమంటాను మేము వచ్చాము ఎవరి పొలమన్నా రికార్డు మార్చి ఒక్క సెంటు రికార్డ్ మార్చి చేసామా మీరు మీరు టోటల్ గా ఏదైతే భూములలో అన్యాక్రాంతం చేసి తహసీల్దార్ల దగ్గర సంతకాలు పెట్టించి చేశారో అవన్నీ తిరిగి చక్క పెట్టేదే పెద్ద సమస్య అయిపోతుంది ల్యాండ్ యాక్ట్ గవర్నమెంట్ లాంగ్ రద్దు చేశారు లేకపోతే ఇంకా ఘోరంగా ఉండేది ఆ ప్రీహోల్డ్ అని చెప్పేసి పేదోళ్ల భూములన్నీ రికార్డ్స్ మార్చారు గవర్నమెంట్ ల్యాండ్స్ అన్ని ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కుటుంబాలకి అంట కట్టారు అందుకనే ముగ్గురు తహసీల్దార్ సస్పెండ్ అయినారు నువ్వు ఎమ్మెల్యేగా మంత్రిగా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ముగ్గురు తహసీల్దార్ సస్పెండ్ అయినారు ఒక డిప్యూటీ తహసీల్దార్ సస్పెండ్ అయినాడు ఎక్సైజ్ రెవెన్యూ ఎంతమంది సిబ్బంది ఉద్యోగాల నుంచి సస్పెండ్ అయినారు మా వల్ల ఒక్కరు మా లైఫ్ లో మా వల్ల ఒక్కరు నష్టపడిపోయిన సంఘటనే ఉండదు ఉండబోదు అందుకని వీళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యి విషయాలు తెలుసుకొని తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు వాళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్ ఏపీ